జగ్గయ్యపేట పట్టణంలో జగనన్న పాలనలో ఆరోగ్యవంతమైన సమాజ స్థాపనలో భాగంగా పుట్టే ప్రతి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలనే సంకల్పంతో అంగన్వాడీ కేంద్రాల ద్వారా వైఎస్ఆర్ కిట్లను అందజేస్తున్నట్టు ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను పేర్కొన్నారు. మంగళవారం నాడు శాంతినగర్ నందు మా నమ్మకం నువ్వే జగన్ కార్యక్రమంలో భాగంగా స్థానిక అంగన్వాడీ కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విప్ శాసనసభ్యులు సామినేని ఉదయభాను పరిశీలించారు.
సంపూర్ణ పోషణ పథకం అని, సంపూర్ణ పోషణ అని చెప్పి
ఆగండి ఆగండి.
ప్రభుత్వంలో కన్నా 8 రెట్లు ఎక్కువ, 8 రెట్లు ఖర్చు పెట్టి ఇవాళ సుమారు 2500 కోట్లు ఖర్చు పెట్టి ఇవాళ అంగన్వాడీ సెంటర్స్లో ఇంత బలమైన పోషకాహారం ఇస్తున్నారంటే ఇది సంపూర్ణ పోషణ కింద జొన్న పిండి ఇస్తున్నారు. ఇది గత ప్రభుత్వం లేదు జొన్న పిండి. పట్టుకో పట్టుకో. తర్వాత అలానే పిల్లలకి మంచి అటుకులు, బలమైన ఆహారం అటుకులు, అలానే రాగి పిండి. ఇప్పుడు రాగి జావ కూడా ఇస్తున్నారు స్కూల్స్లో. ఈ రాగి పిండి ఇది కూడా మంచి పోషకాహారం పిల్లలకి. ఇది గత ప్రభుత్వం లేదు, మన ప్రభుత్వంలో ఇస్తున్నారు.
సింగిల్
ఇవన్నీ కూడా తల్లులకి చెప్పాలి, పిల్లలకి చెప్పాలి.
బాగా
వేరుశనగ పప్పుతో తయారు చేసే చిక్కి, పల్లి చెక్క, మంచి మంచి ఆహారం, పోషకాహారం.
వెనక నుంచి ఇంకొత్తనే ఉన్నాయి.
ఈ పల్లి చెక్క కూడా ఖరీదైందే, దీన్ని కూడా పిల్లలకి ఇస్తున్నారు ప్రభుత్వం. ఖర్జూరా పండ్లు, ఎండి ఖర్జూరా, ఇవి కూడా పిల్లలకి ఇస్తున్నారు. ఇవన్నీ మనం తెలుసుకోవాలి.